అవని అక్షయ్ వాళ్ళ ఇంటికి స్కూటీ వేసుకొని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇది కొత్త స్కూటీ లాగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అక్కడికి వచ్చి, అమ్మ అవని, నీతో ఆటోలో వెళ్ళడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కదా, అలా నువ్వు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నీకోసమే కొత్త స్కూటీ కొనిపెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం, చూసావరా మీ నాన్న తన కోసమని బండి కొనిపెట్టాడు అని చెప్పి ఇక్కడికి వచ్చి గొప్పలు పొగులుతున్నాడు, గొప్పలకు వెళ్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని, అత్తయ్య మీకు టైం అవుతున్నట్లుగా ఉంది, నేను డ్రాప్ చేస్తాను రండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం, నేనెందుకు నీ స్కూటీలో రావాలి, నేను రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం, వాళ్ళు రానంటున్నారు కదమ్మా, నీకేమి, నువ్వు ప్రశాంతంగా నీది నీ డ్రైవ్ చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం, ఒసే రాహుకాలం వచ్చేస్తుంది, ఆటోలు కూడా ఏమీ రావటం లేదు, ఎలా వెళ్తావు పార్వతి ఇప్పుడు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే, అత్తయ్య నేను ఉన్నాను కదా డ్రాప్ చేస్తాను అంటే నా మాట ఎందుకు పట్టించుకోవటం లేదు, రండి రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం, వెళ్ళవే టైం అవుతుందని చెప్పాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని మాత్రం, నేను ఒక డ్రైవర్ని అనుకొని మీరు ఎక్కండి నా స్కూటీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్వతి అయితే టైం కూడా అవుతుందని అవని స్కూటీని అయితే ఎక్కుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం, నీకు దుమ్మి ధూళి పడవచ్చమ్మా, ఇదిగో ఈ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకో అని చెప్పేసి అయితే కూలింగ్ గ్లాసెస్ కూడా ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.